హాయ్ అండి, ఇవాళ saggubiyyam payasam ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాసు saggubiyyam తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న saggubiyyam తీసుకుంటున్నాను. వీటిని రెండుసార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు సగ్గుబియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ పడుతుంది. నేను చెప్పే కొలతలతో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను తీసుకున్నవి చిన్న సగ్గుబియ్యము. మీరు పెద్ద saggubiyyam తీసుకుంటే దాని కొలత వేరే విధంగా ఉంటుంది. అది నేను ఇంకొకసారి చేసి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు హైలో ఉంచి నీళ్లు వేడెక్కిన తర్వాత సిమ్లోకి మార్చేసుకోవాలండి. స్టవ్ హైలో ఉంటే ఇవి అంటుకుపోతాయి. ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చిన్న saggubiyyam వల్ల చాలా తొందరగా ఉడికిపోతుంది, మనకి పెద్ద టైం కూడా పట్టదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఇప్పుడు ముప్పావు వంతు ఉడికిపోయినట్టేనండి. చూడండి, మనకి చాలా వరకు ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పాలు పోసుకోవాలి. గ్లాసు సగ్గుబియ్యానికి మూడు గ్లాసులు పాలు పోసుకోవాలి. కాచి పెట్టుకున్న పాలు పోసుకోవాలండి, పచ్చిపాలు కాదు. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇవి ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మీకు ఉడికిపోయినాయి. saggubiyyam మనకి ట్రాన్స్పరెంట్గా కనబడితే అవి ఉడికిపోయినట్టే మనకు అర్థమండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. వేడి మీద బెల్లం వేయకూడదు, అలా వేస్తే పాయసం మనకి విరిగిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకుందాము. ఇక్కడ నేను గ్లాస్ సగ్గుబియ్యానికి గ్లాసున్నర బెల్లం వేస్తున్నానండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఒక అర గ్లాస్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా యాలకులు కూడా వేసుకుని దీని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని వేరే దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. జీడిపప్పు కిస్మిస్ ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా నెయ్యి వేడి చేసి వేసుకుంటే సరిపోతుందండి. ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇక్కడ కిస్మిస్ అండ్ జీడిపప్పు వేగిపోయినాయండి. ఇప్పుడు దీన్ని మనం రెడీ చేసుకున్న పాయసంలో వేసేసుకుందాము. చూసారు కదండి, saggubiyyam payasm చాలా ఈజీగా టేస్ట్గా ఎలా చేయాలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.